హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ భాజపా అగ్రనాయకత్వం, ప్రస్తుత ప్రధానమంత్రి, మూడోసారి ప్రధాని అయ్యేందుకు చంబా చంకలో దూరి ట్యాంపరింగ్తో గెలిచినవాడు, వివిధ రాష్ట్రాల్లో గెలుపుని కూడా ట్యాంపరింగ్తో సొంతం చేసుకుంటున్నవాడు, ఎంత అధికార దాహం ఉన్నవాడంటే పూర్వపు రాజుల్లాగా ఆధునిక రాజు దుస్తులు వేసుకొని రాజదండం, రాజ్యాంగంలో లేని రాజదండాన్ని పట్టుకొని పార్లమెంట్ అంతా కలయదిరిగినవాడు. ఇతడు చాలా గొప్పగా 3000 కోట్ల రూపాయలతో సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క విగ్రహాన్ని, ఒక నిర్మాణాన్ని, ఒక ప్రాజెక్టుని, సరోవరం ఏదో ఉన్నది దాని పేరు, నిర్మించారు. 10 ఏళ్ళు కూడా తిరగల. బీటలు వారి కుప్పకూలే దగ్గర ఉన్నది. బీటలైతే వారింది. ఈ భాజపా మరియు భాజపీయులు మరియు ఆర్ఎస్ఎస్ వాదులు అయిన కాషాయ నారాయిస్టులు ఇతర నారాయిస్టులతో కలిసి ఎంత అరుస్తుంటారంటే, ప్రస్తుత ఇటలీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినటువంటి రాజ్యాంగేతర శక్తులండి. ప్రెసిడెంట్ ఇప్పుడు ఖర్గేనో ఎవడో, ఒకప్పుడు సీతారాం కేసరి ఉన్నట్టు ఎవడైనా పప్పెట్టే. ఒక దశలో అయితే బార్ గర్ల్ ఆవిడే చక్రం తిప్పింది. ఆవిడ ఆ కాంగ్రెస్ని, ఆ యాంటోనియో మైనోని ఒక్క మాట మాట్లాడరు. మాట్లాడాలంటే ఇది పోసుకుంటారు భాజపీయులు, ఆర్ఎస్ఎస్లు వగైరా కట్టుబానిసలు, కాషాయ నారాయిస్టులు. అదే ఇందిరనైతే తుస్సు తుస్సు కాను సరేపో, నెహ్రూనైతే సుఖరోగి సరేపో. ఎంతటి సమర్థత ఉన్నా ఒక స్త్రీ బలహీనత అన్నది ఒకటి ఉంటే చాలు, కుండెడి పాలైనా ఒక విషపు చుక్క పడితే ఖతమని పెద్దలు అందుకే చెప్తారు. స్త్రీలో లౌల్యం అనేటటువంటి ఆ బలహీనత అతడికి ఉంది. ఆ కర్మఫలమే అతడు అనుభవించాడు. అందుకే ఆ వంశం నిర్వంశం అయిపోయింది. ఇప్పుడు ఉన్నవాడు అసలు ఆ వంశీయుడు అనిపించుకోదగడు. రాహుల్ పప్పు అన్నవాడు, విదేశీ మహిళకు పుట్టినవాడు. ఈ సుఖరోగి మౌంట్ బాటన్ పెళ్ళాం వలలో పడిన చిలక కాబట్టి సరేపో సుఖరోగి అయి ఉండొచ్చు, గనేరియాతోనే చచ్చిపోయి ఉండొచ్చు. కానీ బ్రతికి ఉన్నప్పుడు బీయింగ్ PM of India అతడు కట్టిన శ్రీశైలం ప్రాజెక్టు కానీ, భాక్రానంగల్ కానీ, ఇదిగో నాగార్జున సాగర్ కానీ ఇప్పటికీ చెక్కు చెదరలేదు.